నమస్కారం సార్. ఒక్కొక్క ఎర్రచందనం చెట్టు నుండి ఎంత లాభం వస్తుందో ఒక్కసారి మాకు వివరిస్తారా?
నమస్కారం అండి. మనం వ్యవసాయ క్షేత్రంలో ఒక ఎకరానికి నాలుగు వందల మొక్కలు నాటించడం జరుగుతుందండి. ఈ నాలుగు వందల మొక్కలు ప్రతి పది ఫీట్లకు ఒక మొక్కలాగా నాటించడం జరుగుతుంది. మ్యాక్సిమం ఒక ఎకరంలో నాలుగు వందల నుంచి నాలుగు వందల నలభై దాకా నాటించడం జరుగుతుంది. మనము తక్కువలో తక్కువలో నాలుగు వందలకు కౌంట్ చేసుకోవడం జరుగుతుంది. ఒక మొక్క తన జీవితకాలం అనగా పన్నెండు నుంచి పదిహేను సంవత్సరాల కాలంలో వంద నుంచి నూట యాభై కిలోల వరకు వస్తుంది. ఇక్కడ కూడా మనం వంద కిలోలనే ఒక పరి పరిమితిలో మనం నిర్ణయించడం జరుగుతుంది. ఈ వంద కిలోలకు ఒక కిలో మార్కెట్లో ఇప్పుడు ఒక టన్ను వచ్చినట్లయితే ఇరవై ఐదు లక్షలు ఉన్నదండి. మనం అది కూడా ఇరవై లక్షలకే కౌంట్ చేసుకున్నా కూడా ఒక కేజీ రెండు వేలు అవుతుంది. ఆ ప్రకారంగా ఒక్క మొక్కకి రెండు లక్షలు అవుతుంది. అంటే నాలుగు వందల మొక్కలకు అంటే ఎకరానికి ఎనిమిది కోట్ల ఆదాయం వస్తుంది. దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ కంపెనీ తీసుకుంటుంది, ఫిఫ్టీ పర్సెంట్ కస్టమర్కి ఇస్తుంది. అంటే ఈ విధంగా ఒక ఎకరానికి నాలుగు కోట్ల ఆదాయం అనేది పంచడం జరుగుతుందండి.